ఒసేయ్ రాక్షసి, నా తమ్ముణ్ణి థమ్సప్లో విషమిచ్చి చంపేశావు కదే, చంపేశావు కదా. రాత్రి నీ దగ్గరికి వచ్చి వాడు నిన్ను రేప్ చేశాడనేటువంటి నిందను వాడిపై పెట్టి థమ్సప్లో విషమిచ్చి చంపేశావు కదే. నేను శ్రీరామచంద్రుని టైప్ అయితే నా తమ్ముడు లక్ష్మణుడి టైపే, లక్ష్మణుడి టైపు. వాడొట్టి అమాయకుడే. అమ్మా నాన్నలు చిన్నప్పుడే చనిపోతే వాడిని నేను ప్రేమగా ప్రేమగా పెంచానే. వాడొట్టి అమాయకుడే. నువ్వు వాడిపై నింద పెట్టి వాణ్ణి చంపేశావు. నీలాంటి రాక్షసిని నేను చంపుతాను. నీవిక బతికుంటే బతికుంటే నాకే ప్రమాదం అని అనిపిస్తుంది. అందుకే నిన్ను నేను మళ్ళీ ఈ థమ్సప్లోనే విషమిచ్చి చంపేస్తాను, చంపేస్తాను.